ఈరోజైతే మేము లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చాము. మా ఊరు నుంచి మాకు రెండు గంటల ప్రయాణంతో మేము ఈ గుడికి చేరుకున్నాము. ఈ స్వామివారిని హేమాచల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. ఇది ములుగు జిల్లా మల్లూరు గ్రామంలో ఉంటుంది. మానవ శరీరం వల్లే మెత్తగా ముట్టుకుంటే లోపలికి వెళ్ళే విధంగా, అలాగే రాతి బండకు స్వయంభుగా వెలిశారు. పురాణాల ప్రకారం రావణుడు తన సోదరి శూర్పణఖకు భరణంగా, అదే అండి పసుపు కుంకుమల క్రింద ఇచ్చినదే ఈ హిమాచల క్షేత్రం. శాతవాహన శకం ప్రభువు దిలీపకర్ణి కలలోకి స్వామివారు కనిపించి నేను గుహాంతర భాగంలో ఉన్నాను అని స్వామివారు చెప్పారంట. ఆ మహారాజు డెబ్బై ఆరు వేల మంది సైన్యంతో అక్కడ గుహాంతర భాగంలో తవ్వుచుండగా గుణపం అనేది స్వామివారి నాభిలో గుచ్చుకుందంట. అక్కడి నుంచి ఆ నాభి నుంచి మనకి ప్రస్తుతం ద్రవం వెలువడుతుంది. దీనినే నాభి చందనం అంటారు. ఈ నాభిచందనాన్ని స్వీకరించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యలు తీరుతాయని చాలా నమ్మకం. ఇక్కడ స్వామివారు మెత్తగా ఉంటారు. మనకి స్వామివారికి పువ్వు పెట్టి ఒత్తి చూపిస్తారు. ఆ పువ్వు అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది. శని ఆదివారాలలో మనకి నిజరూప దర్శనం, అలాగే నాభిచందనం, తైలాభిషేకం అనేది స్వామివారికి అర్చకులు నిర్వహిస్తారు. ఇక్కడే మనకి చింతామణి జలపాతం కూడా ఉంటుంది. దీన్ని రాణి రుద్రమాదేవి స్వయంగా నామకరణం చేశారంట. ఈ జలపాతం నీరు త్రాగడం వల్ల సక రోగ సకల రోగాల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడ వారి నమ్మకం.